తిరుపతిలో ఓవర్లోడ్ ఆటోలను నియంత్రించి ప్రమాదాలను అరికట్టాలని, వర్షాలకు దెబ్బతిన్న రోడ్లకు ప్యాచ్ వర్కులు చేయాలని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
తిరుపతి ఆధ్యాత్మిక నగరానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చే యాత్రికులకు కానీ నగరంలోని అన్ని వర్గాల ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉండేది తిరుపతిలోని షేర్ ఆటోలు అండి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్న ఆర్టీఓ అధికారులని, కొన్ని చోట్ల మనం చూస్తున్నాము స్కూల్కి వెళ్ళే ఆటోలు కానీ, అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలకు తీసుకెళ్లే షేర్ ఆటోలు కానీ, వాళ్ళు పరిమితికి మించి ప్రయాణికుల్ని ఆటోల్లో ఎక్కించుకొని కనీసం ముందర డ్రైవర్ సీట్ పక్కన కూడా రెండు పక్కలా కూడా ప్యాసింజర్స్ కూర్చోంటారండి. వాళ్ళకి ఆ దారిలో ఏ వెహికల్ క్రాస్ చేస్తుందో కూడా కనపడదు. ఇలాంటి సందర్భాల్లో ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మనం ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, నగరాల్లో జరుగుతున్నటువంటి బస్సు రోడ్డు ప్రమాదాలు చూస్తున్నాం. అమాయకుల ప్రజలు గాలిలో కలిసిపోతున్నాయి. నేను తిరుపతి ఆర్టీఓ అధికారులకి, ట్రాఫిక్ అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి తిరుపతిలో ఉన్నటువంటి షేర్ ఆటోలు, అదేవిధంగా దీంతో పాటు ప్రైవేట్ స్కూళ్ళకి పిల్లల్ని తీసుకువెళ్లే ఆటోలు, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజెస్ బస్సులు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిశ్రమలకు వెళ్లే ఉద్యోగస్తులకు తీసుకుపోయే బస్సులు, వీటన్నిటికి కూడా ఫిట్నెస్ ఉన్నాయా లేవా, లైసెన్సులు ఉన్నాయా లేవా, సరిగా యాన్యువల్ మెయింటెనెన్స్ అనేది ఆ వాహనాలకి సక్రమంగా చేస్తున్నారా లేదా అంటే, కొంతమంది డ్రైవర్లు అనుభవం లేకపోయినా కూడా ఆ బస్సులు డ్రైవింగ్ చేస్తుంటారండి. దీనివల్ల కొన్ని చోట్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మోటార్ వెహికల్ యాక్ట్ అనేది తిరుపతిలో ఖచ్చితంగా కఠినంగా అమలు చేయాలని చెప్పని నేను ఆర్టీఓ అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నా. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా కాకుండా ప్రమాదాలు జరగకముందే మనం చూస్తున్నాం. ఈరోజు స్కూల్ ఆటోలు కానీ, స్కూల్ బస్సులు కానీ, కాలేజీ బస్సులు కానీ పరిమితికి మించి చిన్న చిన్న రోడ్లండి తిరుపతిలో ఉండేది, అక్కడ కూడా అతివేగంగా వెళ్తూ ఉంటాయి. గతంలో మనం ఎక్కడన్నా టౌన్లో ఎక్కడికన్నా రుయా హాస్పిటల్ కానీ, కపిలతీర్థం కానీ, లేదా తిరుచానూరు కానీ వెళ్ళాలంటే టౌన్ సర్వీసెస్ బస్సులు అందుబాటులో ఉండేటివి. ఈరోజు టౌన్ సర్వీసెస్ బస్సులు అనేది పూర్తిగా అంతరించిపోయింది. ఎక్కడా టౌన్ సర్వీసెస్ లేదు. కేవలం ఆర్టీసీ బస్సుల మీద ప్రజలంతా కూడా ఆధారపడాల్సి వస్తుంది. అది సకాలంలో రాకపోతే బస్సులు ఆటోల్ని పోయి వీళ్ళందరూ కూడా ఆటోల్లో ప్రయాణాలు చేస్తున్నారు. ఆటోల్లో ప్రయాణం చేయడం అనేది మంచిదే, అందుబాటులో ఉండే మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ అది. కానీ పరిమితికి మించి ప్రయాణికుల్ని దయచేసి ఎక్కించద్దండి. ఏదైతే మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం ఎంతమందిని అయితే ఆటోల్లో ఎక్కించాలో అంతమందిని మాత్రమే ఎక్కించండి. బస్సులు కూడా, కాలేజ్ బస్సులు కూడా ఈరోజు సమయానికి కాలేజీలు చేరాలని, పరిశ్రమలకి పోయి బస్సుల్లో ఉద్యోగస్తులు పనిలో చేరాలని చెప్పని హడావిడిగా పోతూ ఉంటాయండి బస్సులన్నీ, ఇంజనీరింగ్ కాలేజెస్ బస్సులు. వీటన్నిటి మీద కూడా నేను ఆర్టీఓ అధికారులకి, ట్రాఫిక్ అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రతి నెల సర్ప్రైజ్ విజిట్లు అనేది పెట్టండి.
ఆకస్మిక తనిఖీలు కానీ చేసినట్లయితే ఏదైనా లోటుపాట్లుంటే ఖచ్చితంగా అది బయటకు వస్తాయి. దాన్ని ఆ యాజమాన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళు దాన్ని సరి చేసుకునే అవకాశం కూడా ఉంటుందండి. ఎప్పుడో ఎక్కడో ప్రమాదాలు జరిగినప్పుడు హడావిడిగా మీటింగులు పెట్టడము, 2 రోజులు చెకప్లు చేయడము, చెక్ చేయడము, వదిలేయడం కాదండి. 24/7 తిరుపతి లాంటి ప్రదేశాల్లోనే కాకుండా అన్ని చోట్ల కూడా ఆర్టీఓ అధికారులు అప్రమత్తంగా అన్ని వాహనాలను తూచా తప్పకుండా తనిఖీలు చేసి ప్రాణ నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదండి.